మీ NML News అన్వేషణ నిరంతరం నిజం కోసం.
Welcome to NML news channel. ప్రకృతి సాగు చేద్దాం, భూమిని బాగు చేద్దాం. సేంద్రియ సాగుతో ప్రజారోగ్యం, పర్యావరణానికి మేలు. ప్రపంచానికి నమూనాగా ఏపీలో ప్రకృతి వ్యవసాయం చేపడుతున్నాం. గ్లోబల్ మార్కెట్ డిమాండ్కు అనుగుణంగా ప్రకృతి సేద్యంతో ఉత్పత్తులు. ప్రకృతి వ్యవసాయంతో ఆర్థిక అభివృద్ధి సాధ్యమే. ప్రకృతి సేద్యం, ప్రత్యామ్నాయ ఆహార పంటల ఉత్పత్తిపై ప్రపంచ ఆర్థిక సదస్సులో రౌండ్ టేబుల్ సమావేశంలో సీఎం చంద్రబాబు. ప్రకృతి సాగు చేయాలని, భూమిని బాగు చేసేలా వ్యవసాయం, ఆహార ఉత్పత్తుల్ని పండించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పారు. ప్రపంచ ఆర్థిక సదస్సులో భాగంగా ప్రకృతి సేద్యం, ప్రత్యామ్నాయ ఆహార పంటల ఉత్పత్తులపై హైలెవెల్ మీటింగ్, అలాగే రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పాల్గొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏపీలో ప్రకృతి సేద్యానికి తీసుకుంటున్న చర్యల్ని వివరించారు.